2024 Andhra Pradesh సార్వత్రిక ఎన్నికలకి ముందు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి, అంటే ప్రజల మధ్య కానీ రాజకీయ నాయకుల మధ్య కానీ ట్రెండింగ్ టాపిక్స్ అనుకోవచ్చు. ఒకటి వచ్చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి, రెండోది వచ్చేసి వాలంటీర్ల గురించి. వాలంటీర్లు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మాత్రమే సపోర్టుగా ఉంటున్నారు, వాళ్ళని గెలిపించేటువంటి అవకాశం ఉందేమో, వాళ్ళ వల్లే జగన్ గెలుస్తారేమో అనేటువంటి ఫీలింగ్లో ఉన్న కూటమి ప్రభుత్వం వాళ్ళని ఎన్నికల విధుల నుంచి దూరంగా ఉండేలాగా, ముఖ్యంగా ఈ పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది, దానికి దూరంగా ఉంచేలాగా తెర వెనక ప్రయత్నాలు చేసి సక్సెస్ అయింది. దాన్ని బేస్ చేసుకుని వైసీపీ కూడా chandrababu చూసారా మీకు పెన్షన్లు ఇవ్వనివ్వట్లేదు, మీరు బ్యాంక్కి వెళ్ళి తెచ్చుకోవాలంటున్నాడు అని. కేంద్రం అంటే కేంద్ర ఎన్నికల సంఘం డీబీటీ ఇవ్వండి, డీబీటీ ద్వారా పంచండి, ప్రజలను అట్లా ఇబ్బంది పెట్టకండి అని చెప్పినా కూడా అప్పటి జగన్ ప్రభుత్వం అట్లా చేయకుండా బ్యాంకులకి వెళ్ళి వాళ్ళు డబ్బులు తెచ్చుకునేలా చేసింది. అదంతా పెద్ద రచ్చ అయింది. అయితే గతంలో ఒక 2-3 సంవత్సరాల క్రితం ఎలక్షన్ రాకముందు chandrababu కానీ పవన్ కళ్యాణ్ కానీ వాలంటీర్ల మీద రకరకాల కామెంట్లు, వ్యాఖ్యలు, ఆరోపణలు ఎన్నో రకాలు చేశారు. కానీ ఎలక్షన్ టైంకి వచ్చేసరికి మరి వాలంటీర్లు ముఖ్యం అవుతారు అనుకున్నారేమో, 10,000 ఇస్తాం నెలకి వాలంటీర్లకి ఖచ్చితంగా, అండ్ వాళ్ళని కంటిన్యూ కూడా చేస్తాం అనేసి వ్యాఖ్యానించారు. ఆ తర్వాత రోజుల్లో ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం ఘన విజయం సాధించింది. ఆ తర్వాత కూటమి అధికారంలోకి వచ్చింది. chandrababu నాయుడు సీఎం అయ్యారు, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యారు. కానీ కూటమి అధికారంలోకి వచ్చి 2 నెలలు గడుస్తున్నా, ఇంకో 15 రోజుల్లో 3 నెలలు గడవబోతుంది. ఈ 3 నెలల కాలంలో ఎక్కడా కూడా వాలంటీర్లకు సంబంధించి పెన్షన్లు ఇవ్వటం కానీ, శాలరీలు ఇవ్వటం కానీ, పెన్షన్లు ఇచ్చేటప్పుడు వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం కానీ ఇవేమీ చేయట్లే. కేవలం సచివాలయ సిబ్బందిని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా మాత్రమే ఈ పెన్షన్ల కార్యక్రమాన్ని చేపిస్తూ, చూసారా వాలంటీర్ లేకపోయినా మేము డీల్ చేయగలము, కావాలని జగన్ అప్పట్లో డీబీటీ వేయమన్నా కూడా చేయలేదు, సచివాలయ ఉద్యోగులను ఉపయోగించుకోమని ఎలక్షన్ కమిషన్ అప్పట్లో చెప్పినా కూడా జగన్ చేయలేదు అంటూ ఆ అంశాన్ని వాళ్ళు ప్రూవ్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. అయితే తమ జీవితం ఏంటి, తమ భవిష్యత్తు ఏంటి, జగన్ chandrababu మధ్య తాము నలిగిపోయామా, ఇక తమ ఉద్యోగాలు పోయినట్టేనా, వేరే ఊరు వెళ్ళి ఏదైనా ఉద్యోగాలు చేసుకోవాలా, 10,000 ఇస్తానన్న chandrababu తమను మోసం చేసినట్టేనా, ఇవన్నీ కూడా ఆలోచిస్తూ బెంగ పెట్టుకునేటువంటి వాలంటీర్లకి కూటమి ప్రభుత్వం కొద్దిసేపటి క్రితం ఒక ఊహించని గుడ్ న్యూస్ని చెప్పిందని మనం అనుకోవచ్చు. సాంకేతిక కారణాల వల్ల ఆంధ్రప్రదేశ్లో 2 నెలల నుంచి వాలంటీర్లకి వేతనాలు అంటే స్టైఫండ్ శాలరీస్ అనుకుంటారు వాళ్ళు దాన్ని, స్టైఫండ్ అది యాక్చువల్గా సర్వీస్ ఓరియంటెడ్ పనులు చేసినప్పుడు స్టైఫండ్ ఇస్తారు మనకి. సో ఆ బకాయిల్ని వెంటనే విడుదల చేయాలని ఆర్థిక శాఖకి నివేదిక పంపించినట్లు గ్రామ వార్డు వాలంటీర్లు సచివాలయ శాఖ సంచాలకులు ఎం శివప్రసాద్ వెల్లడించారు. త్వరలో జరగబోతున్న రాష్ట్ర కేబినెట్ సమావేశంలో దీనికి సంబంధించి ఆమోదించే అవకాశం ఉంటుందన్నారు. వాలంటీర్ వ్యవస్థని రద్దు చేసే యోచనలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేదు, ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ వ్యవస్థ ముందుకెళ్తుంది అని ఆయన స్పష్టం చేశారు. స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ప్రభుత్వమే వీరికి శిక్షణ ఇస్తుందని, వేతనాన్ని కూడా పెంచే ఆలోచనలో పరిశీలన జరుగుతుందని అన్నారు. అంటే ఆల్రెడీ ఖాళీగా ఉన్న వాళ్ళకి ఏదో ఒక పని ఇవ్వలేని పరిస్థితుల్లో స్కిల్ డెవలప్మెంట్, వాళ్ళకి స్కిల్స్ ఉంటాయి కదా, డెవలప్ చేసి దానికి తగ్గట్టుగా ఏదో ఒక శిక్షణ ఇచ్చి తద్వారా వాళ్ళని ఏదైనా ఉద్యోగంలో జాయిన్ అయ్యేలాగా చేస్తారు. అలాగే వాళ్ళ వేతనాన్ని కూడా పెంచే ఆలోచనలో ఉన్నట్టుగా ఆయన చెప్పారు. వాలంటీర్లు అందరూ విద్యావంతులే కావడంతో వారిని ప్రభుత్వంలో మరింత మంచి స్థానాల్లో తీసుకెళ్లే ప్రయత్నాలను ప్రభుత్వం మొదలుపెట్టిందని శివప్రసాద్ తెలిపారు. ప్రజలకు మెరుగైన పరిపాలన అందించేందుకు వాలంటీర్ వ్యవస్థ ఏర్పడిందని, వారి ఉద్యోగాలకు ఎటువంటి డోకా లేదన్నారు. గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న సిబ్బందికి పాఠశాలల్లోని మరుగుదొడ్లను ఫోటోలు తీసే బాధ్యతలు అప్పచెప్పడం మీద అనవసరమైన రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం నెలకొల్పాలనే మంచి ఉద్దేశంతో ప్రభుత్వం చేపట్టేటువంటి చర్యల్లో భాగంగా వారికి బాధ్యతలు అప్పచెప్పినట్టు చెప్పుకోవచ్చు.